రోడ్డు
అమర్తలూరు.
ఇది వీడి అన్నట్టు ఉంది అది. అదే ఇది,
అదే ఇది కూడా ఇదే అది ఇదంతా అదే అటే కదా మరి మొత్తం ఇదంతా.
అదే చెప్తుంది. ఆ? అదే మరి.
అది ఇప్పుడు కొద్దిగా పెరిగితే నీళ్ళు కలెక్టర్ నేను ఇంకా రావాలి ఇటు రేపు కుదిరితే.
సరే.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకి నిన్నటిదాకా మా నియోజకవర్గంలో వరద బీభత్సానికి గురైనటువంటి ప్రాంతాల్లో సహాయక చర్యలు ఇవన్నీ చూసాం. ఈరోజు చుండూరు, అమర్తలూరు, వేమూరు మండలాల్లో దెబ్బతిన్నటువంటి వరి పైర్లు చూస్తూ వస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం వారి జీవితంలో చవి చూడనటువంటి ఈ కెలామిటీ, ఈ బీభత్సం అనేది ఇప్పుడు చూస్తూ ఉన్నారు. వర్ష బీభత్సం అనేది. ఈ వర్షం వల్ల ఎక్కడికక్కడ గండ్లు తెగిపోయి డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా పాడైపోయి కాలువలు ఐదేళ్లు శుభ్రం చేయకుండా వదిలేసిన ఫలితమే ఈ రోజున ఇంత నష్టం కలగడానికి కారణం అనేది ఇలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. పనికి మాలిన ప్రభుత్వం రాజ్యం ఏలింది ఐదేళ్లు, దాని పర్యవసానమే ఈరోజు కనపడతా ఉంది. ఐదేళ్లు ఆ డ్రైన్ల వైపు చూడాల, ఇరిగేటెడ్ కెనాల్స్ వైపు ముఖం కన్నెత్తి చూడాల, పట్టించుకోవాలి అసలు రైతాంగం గురించి. దాని పర్యవసానమే ఈ విధంగా ఇవాళ స్పష్టంగా తుంగభద్ర డ్రైన్ కానీ, గంగోలు డ్రైన్ కానీ, బియ్యం డ్రైన్ కానీ, ఇవన్నీ కూడా రేపల్లె ఆర్ఎం డ్రైన్ కానీ మొత్తం కూడా కంప్లీట్గా మా ప్రాంతానికి సంబంధించిన డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం కూడా సర్వనాశనం అయి ఉంది. ఎక్కడికక్కడ గండ్లు పడిపోతూ ఉంది, గండ్లు తెగిపోయి పొలాల మీదకి ఉరుకులు ఎత్తుతూ ఉంది, ఎదురు ఎదురు కొడతా ఉంది. గంగోలు దగ్గర ప్రధానంగా గోడవల్లి ప్రాంతంలో మొత్తం ఆ ఆ రెగ్యులేటర్కి సంబంధించినటువంటి మొత్తం గేట్లన్నీ కూడా పాడైపోయి ఆ తూటికాడ మొత్తం కూడా అడ్డం పడేసి మొత్తం ఎదురు కొడతా ఉంది. వర్షం ఆరు రోజులు ఏడు రోజులు అయింది వచ్చి, ఈరోజు ఇంకా పెరుగుతూ ఉంది. ఉండే కొంది ఉండే కొంది పొలాల్లో నీరు అనేది ఆ మురుగు నీరు ఇదంతా చేరి ఇంకా పెరుగుతూ ఉంది నీటి మట్టం అనేది. ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి బీభత్సం ఎప్పుడూ చూడలేదు. దీని నుంచి ఆదుకోవడానికి చాలా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు పూర్తి ఆదేశాలు ఇచ్చారు. మేమంతా కూడా ఫీల్డ్లోకి వెళ్ళి మరి వీళ్ళందరూ కూడా అలర్ట్ చేస్తా ఉన్నాం. అధికార యంత్రాంగం కూడా మొత్తం కూడా ఎన్యూమరేషన్ టీములు ఏర్పాటు చేసి ఏ రైతు కూడా నష్టపోకూడదు, ఒక్క ఎకరం కూడా నష్టపోవడానికి వీల్లేదు. దానికి సంబంధించి ప్రభుత్వ పరంగా సహకారాన్ని అందించడానికి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వ అధికారులు కూడా అందరూ చిత్తశుద్ధి చూపించాలి. ఇక్కడ పనిచేసే విధానంలో ఇప్పుడు దాకా ఐదేళ్లు పనికిమాలిన ప్రభుత్వంలో పనికిమాలిన పనులు మీరు చేశారు, ఇప్పుడన్నా మానుకోండి. ఇవాళ చిత్తశుద్ధి చూపించి ప్రజలు, రైతులు ఇలా కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఉపశమనం కలిగించే, పూర్తి స్థాయిలో వాళ్ళకి మనం మేలు చేయలేం కానీ ఉపశమనం కలిగించే మార్గాలు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. దానికి మీరందరూ కూడా దానికి సంబంధించి ఇలా కష్టపడి పనిచేసి రైతుల్ని గట్టెక్కించడంలో అందరూ కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మనం
ముందు పాంచీరంలో కూడా
సరే, ఇదంతా సరే నాకు ఒకసారి చూద్దాం.
ఫుడ్ బ్రిడ్జ్ చేస్తే మేము అటు పెరలపాలెం మూడు కిలోమీటర్లు వెళ్ళి బ్రిడ్జ్.
దగ్గర పట్టుపూల దగ్గర మునిగిపోయింది కూడా గంగోలు వల్ల.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నాం? కాదు కాదు, గంగోలు దగ్గర ఆరు ఆరు కాణాలుంటే తొమ్మిది కాణాలకి మూడు కాణాలు తీలే.
అడంగులో ఈ క్రాప్ లేకపోతే పాస్బుక్ ఏదున్నా కూడా మొత్తం రాయి. నువ్వు మొత్తం ఎంత ఉంది అసలు, ఎంత ఉందో కూడా చెప్పలేకపోతే పదహారు వందల ఎకరం అయింది నీ రెవెన్యూ పరిధిలో.
వచ్చాడాడు వస్తాడు.
రెవెన్యూలో పరిధిలో అగ్రికల్చర్ ల్యాండ్ పదహారు వందల ఎకరాలు
పెరవళ్ళ వరకు చెప్పకాకయ్యా.
ఏ నీ ఈ క్రాప్ అయింది చెప్తున్నావు నువ్వు.
కాదు సార్, మొత్తం మొత్తం సార్.
రెండు వేల రెండు వందలు అండి. సేవల ల్యాండ్ కూడా.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం?
రాజు రాజు
రాజుల దగ్గర గంగోల దగ్గర
నేను మనకి ఎంతసేపు మేము గంగోలు చేస్తామండి. గంగోలు దగ్గర మెయిన్ ప్రాబ్లం. తొమ్మిది కాణాలకి మూడు కాణాలు తీపోయారు. మూడు మూడు షట్టర్స్ తీయలేకపోయారు. ఆరు షట్టర్స్ ఆరు ఆరు షట్టర్స్ తీశారు. మూడు షట్టర్స్ ఏమన్నా సగమే తీశారు. ఆ తర్వాత గంగోలు కింద రెండు బ్రిడ్జిలు ఉన్నాయి, పాత బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి. కొత్త బ్రిడ్జి ముందేమన్నా కొంచెం బాగా ఆకిచ్చి జాతం జామ్ అయిపోయింది.
దానివల్ల అద్దెపల్లి పాలవ పొలాలు మొత్తం
నీళ్ళు ఇక్కడ బ్రహ్మాండంగా వెళ్తున్నాయి. ఆల్మోస్ట్ రెండు అడుగులు.
ఎక్కడి నుంచి సీన్ ఏ ఊరు అన్నారు?
అయిపోవాలి.
మెయిన్
పెద్దపూడి ఒక పది నిమిషాలు ఆగు.
ఇదే ఇదేనా మీరు చెబుతుంది?
అదే అదే గంగోలు రాజోల దగ్గర గుండం అంటారు.
గంగోలు, ఇది గంగోలు
ఆ గుండం దగ్గర షట్టర్స్ అవి
అప్పుడు రైతులు గొడవ చేసి కట్టించారులేండి.
నీళ్ళు రైతులకి కట్టించుకున్నారు.
అప్పుడు మీరే
అవి సాగుకి ప్రస్తుతం.
మండలం మొత్తం డ్యామేజ్ అయింది. పదివేల ఏడు వందల నలభై తొమ్మిది ఎకరాలు డ్యామేజ్ అయ్యాయి.
రండి.
తొమ్మిది వందల ఎకరాలు
మొత్తం వేసింది
సోయింగ్ మొత్తం పంతొమ్మిది వేల రెండు వందల ఎనభై ఎకరాలు సోయింగ్ సార్. ఇప్పుడు దాకా వస్తానికి పదివేలు ఫిఫ్టీ పర్సెంట్ సుమారుగా నష్టం లాస్ అయింది.
ఇది ఆల్పడి దాకా ఉంది సార్ లైన్ లైన్.
పూతకూరేమో పదిహేడు వందల ఎకరాలు చేస్తున్నాం సార్.
ఎకరం కూడా మొత్తం వదిలేయకుండా రాయండి.